ఈ రోజు ఆ పరిస్థితి కాదు. ఒక్కొక్క షాప్ మనం ఏం చేస్తామంటే స్క్వేర్ ఫీట్ లెక్కన మనం కలెక్ట్ చేస్తాం. ఒక్కొక్క ఈ రోజు సపోజ్ జేవీఆర్ కాంప్లెక్స్ ఉంది, అది కనీసం వాళ్ళు యాభై నాలుగు వేల రూపాయల వాళ్ళకి మనం ఈ రోజు ట్రేడ్ లైసెన్స్ కట్టాలని చేస్తున్నాం. అలాగా పెద్ద పెద్ద కాంప్లెక్స్ మీద మీరు కనండి, కాదలేదు, కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల జోలికి వెళ్ళొద్దు. ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు? గతంలో మనం ఏదైనా మనం చేసిన తప్పులకి ఈ రోజు మీరు సచివాలయం సిబ్బంది మీద వాళ్ళని పంపించి ప్రతి షాప్ కాడ మీరు ఏడు వేలు కట్టాలా, ఎనిమిది వేలు కట్టాలా, పదివేలు కట్టాలా అంటున్నారు. మనం కలెక్ట్ చేయలేదు, అది మన తప్పు. లాస్ట్ కౌన్సిల్లో కానీ అదే చెప్పాను, మీరు ట్రేడ్ లైసెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉపసంహరించుకోండి, మీరు ఫ్రెష్ గా మీరు కలెక్ట్ చేయండి, ఫ్రెష్ గా కలెక్ట్ చేయండి. మేము కూడా అవేర్నెస్ ఇస్తాం, ఎందుకంటే మేము వస్తా ఉండేది కమర్షియల్ ఏరియా, మాకు తెలుసు ఈ రోజు వ్యాపారాలు లేక జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, రెంట్లు కట్టుకోలేకపోతున్నారు, కనీసం గుమస్తా గుమస్తాలకి వాళ్ళు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితిలో ఖచ్చితంగా మనం ఏం చెప్పండి, ఇప్పుడు మీరు కలెక్ట్ చేయండి, కలెక్ట్ చేయండి అని మేము చెప్పలేదు, పూర్తి వద్దని చెప్పలేదు. అట్లని చెప్పి మీరు పోయి ప్రతి షాప్లో అడిగేసి మీరు పదివేలు కట్టాలా పన్నెండు వేలు కట్టాలంటే ఎలా కట్టారు? దానికి ఖచ్చితంగా చెప్తాం. అలాగే కమిషనర్ గారు కూడా, అధ్యక్ష మీ ద్వారా కమిషనర్ గారు చెప్తాం, మీరు మీ సిబ్బంది కూడా ఖచ్చితంగా చెప్పండి సార్, పోయి వాళ్ళ మాత్రం ఇబ్బంది పెట్టద్దు, ఎవరు కూడా బలవంత వసూలు అయితే మాత్రం చేయొద్దు.
రాజకీయాల్లో మచ్చలేని నాయకుడు, అలుపెరగని పోరాట యోధుడు, మా ఆరాధ్య దైవం, మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. సన్నారెడ్డి సురేష్ రెడ్డి, తోటపల్లి గూడూరు టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు.
వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి వైఎస్ నీకు కాపు ఇస్తాను ఈ రోజు ఎట్లా రాజీనామా చేయి, రాజీనామా చేసి
విచారణ జరపాలి. దీని మీద బడ్జెట్ మీద మీరే చూడండి, అన్ని పేజీల్లో కూడా అధ్యక్ష పదమూడో పేజీ, పదిహేనో పేజీ, పదిహేను పేజీ, పద్దెనిమిదో పేజీ, పంతొమ్మిదో పేజీ.
మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, పేదలకు మరెన్నో సేవలు చేయాలని కోరుకుంటూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. గాలి రామకృష్ణారెడ్డి, మనుబోలు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు.
ఎంత విమర్శ విమర్శనాత్మకంగా మాట్లాడారో మీరు చూశారు. నేనేం విమర్శించట్లే, నేను ఒక క్లారిఫికేషన్ అడుగుతున్నా. బడ్జెట్ చదివిన తర్వాత ప్రతి పాయింట్కి డౌట్ అడగమంటారా, లేకుంటే చదివేటప్పుడే ప్రతి పాయింట్కి లేయాలా అని అడుగుతున్నా.
ఖజానా ఖాళీ అని ఎందుకు చెప్తున్నారు? గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం ప్రారంభ నిల్వ నూట ఇరవై ఒకటి కోట్లు ఉంది.
గౌరవ సభ్యులు క్రమశిక్షణ పాటించాలి.
అంత్య నిల్వ నూట ఇరవై ఒకటి కోట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఎందుకు చెప్తున్నారు?
గౌరవ సభ్యులు క్రమశిక్షణ పాటించాలి.
ప్రభుత్వం గత ప్రభుత్వం లేదా
ఏం చేస్తున్నారు? సంతోషం. కానీ నిన్నదాకా టెన్షన్ జనానికి, నిన్నదాకా టెన్షన్. ఎందుకంటే అలా మేము కడతాం అలా ఖచ్చితంగా, కానీ ఇంటికి వచ్చి మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు, పవర్ కట్ చేస్తా ఉంటున్నారు, ఇలాగా వాటర్ కట్ చేస్తాం, వాటర్ కనెక్షన్ కట్ చేస్తా ఉంటున్నారు. కానీ లాస్ట్ టైం కూడా మేము
టీడీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలోనే ఉంటూ పార్టీకి వీర విధేయుడిగా ఉన్న మా మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. బొమ్మి సురేంద్ర, టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
షాపు షాప్ వెంటిలేషన్స్ కడుతున్నారు.
వైద్యం
వెంటిలేషన్స్ దేనికి కడుతున్నారు? వ్యాపారం చేసుకునేదానికి కడుతున్నారు. బోర్డు లేకుండా వ్యాపారం ఎలా చేస్తారు? ఇవి
తీసుకోండి,
ఎవరు కూడా పబ్లిక్ కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఏది చేయొద్దు.
పవర్ కట్ చేస్తాం.
అదొకటి.
కాదు, పన్నులు వసూలు చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. భయభ్రాంతులకు గురి చేయొద్దు. భయభ్రాంతులకు గురి చేసినందువల్ల ఆ ప్రభావం
నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల నలభై ఆరు వేలుగా మొత్తం.
రెండు వేలు ఆరు వేలు కట్టాలంటే సామాన్య చిన్న షాపులు పెట్టుకున్న పరిస్థితి ఏంది?
నేను అనుకోవచ్చు, ఇది నార్మల్ గా ఉందన్న, కానీ
అది కూడా చెప్పండి.
అలాంటివి అన్న చెప్పినట్టు మనం ఇంటిమేట్ చేయాలి మేడం. మేము వాళ్ళు అందరం కలిసి కూడా ఇది చేస్తాము. కమిషనర్ గారు చర్య తీసుకోవాలి మేడం.
ప్రతి
కలెక్ట్ చేసేటట్టు చూడండి. ఓకేనా?
అధ్యక్ష
ప్రాబ్లమాటిక్ కాకుండా, పబ్లిక్ ప్రాబ్లమాటిక్ కాకుండా
అధ్యక్ష
ఆపండి.
పవర్ కట్
మా మా ప్రాంతాల్లో తిరిగేది మేము. ఎవరు ఎందుకంటే ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు ఓటేసి, వాళ్ళకి జవాబు చెప్పాల్సింది మేము. ఇట్లాగా భయం భయం మనమే భయపడి ఆపడం చేస్తే వాళ్ళు ఎందుకు చెప్పుకోవాలి? వాళ్ళు కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళు ఓటేసి మమ్మల్ని
మీరు చూడండి, ఈయన కార్పొరేట్ తెలుస్తుంది మరి పాపం మీరు ఒక్కసారి మీకు చూస్తున్నారు లేదా అధ్యక్ష? తలా పాపం వస్తున్న పాపాన్ని మీరు ఖచ్చితంగా ఎంకరేజ్ చేసి సిట్టింగ్ చేసి.
గౌరవ సభ్యులు కూర్చోండి మీ స్థానాల్లో మీరు.
టీఆర్ఎస్ స్కీమ్ అనేది కొన్ని సంవత్సరాలుగా అమలు లేదు. బహుశా లాస్ట్ ఇయర్ ఇయర్ వచ్చింది పెట్టారు స్కీమ్.
అందరికీ నమస్కారం అండి. ఈ బీఆర్ఎస్ అన్నది ఏదైతే పెండింగ్ అప్లికేషన్ ట్వంటీ ట్వంటీలో ఫైల్ అయ్యాయో అవి మనం డిస్పోజ్ చేసుకుంటున్నాము.
బీఆర్ఎస్ గురించి.
ఓపికున్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ కోసం పోరాడే మా పెద్దాయన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎంవీఆర్ చౌదరి, ఇరవై ఎనిమిదవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్.
సమస్య ఎండాకాలం జరిగిన దాని మీద మాట్లాడాం మేము.
నువ్వు అడిగేటప్పుడు నువ్వు అడిగేటప్పుడు నువ్వు అడిగేటప్పుడు ఎవరు లేలేదు కదా, నువ్వు అడిగేటప్పుడు ఎవరు లేలా?
ప్రభుత్వాన్ని విమర్శనం కాదు, అధికారుల నిర్లక్ష్యము ప్రశ్నించాం.
ప్రతిపక్షం నుంచి లేస్తేనే మీరందరూ లేస్తారు.
అధికారుల నిర్లక్ష్యాన్ని ప్రశ్నించాం.
నువ్వు అడిగేటప్పుడు
సంబంధించింది. నువ్వు అట్లా విమర్శించలే, ఏ అధికారులు చేసేదాన్ని విమర్శించావు.
నా పేజ్ పేజ్ నెంబర్ రెండులోనే డిస్కషన్స్ జరుగుతా ఉంది, మీరు ఆలోచించారు.
పేజ్ నెంబర్ ఆరు,
ఇప్పుడు ఈ బిల్డింగ్ యూటిలైజేషన్ స్కీమ్ అని పెట్టారు పదిహేను
పేజ్ నెంబర్ ఆరు
టూలు.
ఒక గొల్లబామ పాలు తీసుకెళ్తుంటే, పాలు కొడుకు తీసుకొని వెళ్తుంటే ఆ గుట్ట మీద పడుతుంది.
ఉందో మరి అప్పుడే ప్రజలకు ఏదైనా కూడా ప్రభుత్వం చేయగలుగుతుంది. అంటే అధికారులు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అందరం కూడా మన ప్రభుత్వంలో అందరం కూడా భాగస్వాములు.
ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఇలాగా పబ్లిక్ కి ఇబ్బంది లేకుండా ఉండే పనిని మనం చేయాలి. ఇంకోసారి ఈ ప్రాబ్లం రిపీట్ కాకుండా ఉంటుంది. పవర్ కట్ చేస్తామని కానీ ట్యాప్ కట్ చేస్తామని కానీ అది అది మళ్ళీ రిపీట్ కాదని నేను చెప్తున్నాను.
అది చెప్తూనే ఉన్నాం అధ్యక్ష, ప్రతిసారి చెప్తున్నాం. డివిజన్లో ప్రజలు మా ఇంటి దగ్గరకు వచ్చి మిమ్మల్ని గెలిపించినందుకు మీరు మరి కార్పొరేషన్కి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు, ఏం చేయాలి, సాల్వ్ చేయగలుగుతున్నారు అని అడుగుతున్నారు మమ్మల్ని. కాబట్టి అధికారులు అందరం కూడా, మనందరం కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి మరి ఎవరు తప్పు చేసినా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు.
బడ్జెట్
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు మరి ఇలాంటి అధికారులందరినీ కూడా
బడ్జెట్
అందరికీ నమస్కారం మేడం.
చేయాలి సార్ మీరు.
నేను చిన్నవారికి.
ప్రతి పాయింట్లో డౌట్ ఉంది, ప్రతిసారి వేయాలా? ప్రతి పాయింట్లో డౌట్ ఉంది, ప్రతిసారి వేయాలా? బడ్జెట్ అంతా అయిన తర్వాత
ఆల్రెడీ ఇక్కడ మైక్ కట్ అయి ఉంది. మేయర్ గారికి ఒక చిన్న విజ్ఞప్తి, బడ్జెట్ మీటింగ్ అని ఈ మీటింగ్ కోసం మేమందరం వచ్చింది కూడా ప్రజా ప్రతినిధులుగా మనందరికీ ప్రతి ఒక్క అవకాశం ఇచ్చారు.
Twenty nine forty lakhs ఉంది, ఆల్మోస్ట్ డబల్.
సార్ ఇప్పుడు మనం బడ్జెట్ ఏం చేస్తామంటే సార్, అన్ని సెక్షన్స్ నుంచి తీసుకోవాలి కాబట్టి జనవరి వరకు లెక్కలు
జనరల్గా తీసుకుంటారు కానీ మీకైతే ప్రతి సెక్షన్ నుంచి కరెక్ట్గా ఎస్టిమేషన్ అయితే లేదు.
జనవరి వరకే తీసుకుంటాం సార్.
అంతా అంటే
ఫిబ్రవరి మార్చి కూడా మనకి ఖర్చు అవుతుంది. లాస్ట్ మినిట్ లో మనకి కొన్ని ఖర్చులు పెట్టాము.
లెక్కలైతే కరెక్ట్గా లేవు, అంతా ఊహాజనితం.
లెక్కలైతే కరెక్ట్గా లేవు అమ్మ.
మూడు నెలలు.
ఇప్పుడు హైదరాబాద్ ఉంది, వైజాగ్ ఉంది, విజయవాడ ఉంది, గుంటూరు ఉంది. వాళ్ళకి సెపరేట్గా స్టేడియంస్ ఉన్నాయి. ఆ స్టేడియంస్లో పిల్లలకి ఆ, ఆ, ఈ సమ్మర్ క్యాంపులు జరుపుతారు. వాళ్ళకి కావాల్సిన ఆహారం కానీ, వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ ఇస్తారు. వాళ్ళని పై గేమ్స్ పోయేదానికి, పై లెవెల్కి పోయేదానికి అంతా ప్రిపేర్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన బడ్జెట్ అంతా ఆ కార్పొరేషన్స్ పెట్టుకుంటాయి. మనకైతే ఒక గ్రౌండ్ కూడా మనకు సొంతంగా లేదు. కానీ ఇంత పెడతా ఉన్నాము.
సార్,
స్కూల్ స్కూల్ కన్నా స్కూల్స్ కన్నా గేమ్స్కి, స్పోర్ట్స్కి ఏదైనా మనం పే చేస్తున్నాం, ఇస్తున్నాం, ఎంకరేజ్ చేస్తున్నాం.
సార్, ఓఎన్ఎం.